రెండవ వచనం చూడండి. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము రూపము చేతనే కలిగినది నాతో అనగా ఆయన అన్నీ చెప్పేస్తున్నాడు. ఆయనే నీకే విచారం లేదు కదా, నీకేమి రోగం లేదు కదా, నీకేం బాధలు లేవు కదా, ఏదో నీ మనసులో మదన పడుతున్నావు, నీ హృదయంలో ఏదో దుఃఖం ఉంది, ఏంటయ్యా అని రాజు అడిగితే ఆయన అన్నాడు, నా పితరుల సమాధి నుండి పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖము లేకపోవునా అని రాజుతో అడగగా, అప్పుడు రాజు ఏమి కావలసినను నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా, ఏం కావాలయ్యా నీకు, ఏం కావాలి అని అడిగితే, మనం ఎవరన్నా ఏం కావాలంటే డబ్బులు కావాలి అంటాం. వెంటనే డబ్బులు కావాలి కాదు, ఏం కావాలి, నన్ను పంపయ్యా, నాకు లీవ్ కావాలి, నా దేవుని సన్నిధికి వెళ్ళటానికి నాకు లీవ్ కావాలి, ఆదివారం మాకు డ్యూటీ అండి, ఎలా రమ్మంటారు అని అడుగుతారు కొంతమంది. దేవుని అడగండి, నీ అధికారి హృదయంలో క్రియ జరిగిస్తాడు. నువ్వు వారమంతా నమ్మకంగా పనిచేస్తే నీకు ఆదివారం నాడు సెలవిస్తాడు ఆయన. నువ్వు నమ్మకంగా నీవు యథార్థపరుడివి అని తెలిస్తే నిన్నే కోరుకుంటాడు. ఒక ఆయన తప్పు లెక్కలు వేయమన్నాడంట ఒక అకౌంటెంట్గా.